సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నాన్న నన్ను కాపాడండి, నాకు బతకాలనుంది, బతికి బాగా చదువుకొని మిమ్మల్ని బాగా చూసుకోవాలనుంది, ప్లీజ్ నాన్న నన్ను ఎలాగైనా బతికించండి అంటూ ఓ కూతురి ఆవేదన. అది చూసిన తల్లడిల్లిపోయిన తండ్రి, ఏం కాదు నువ్వు టెన్షన్ పడకు అంటూ ఆ తండ్రి ధైర్యం చెప్పిన కొన్ని క్షణాలకే ఆ బిడ్డ మృత్యువు చేతిలో ఓడిపోయింది. ఈ ఘటన ఆ తల్లిదండ్రులకు తీరని కడుపు కోతను మిగిల్చింది. ఆసిఫాబాద్ గుండాయిపేట గ్రామానికి చెందిన జాడకిషోర్, సురేఖ దంపతులకు ముగ్గురు పిల్లలు కాగా పెద్ద కుమార్తె పూజ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో 10th చదువుతోంది. వారం క్రితం తండ్రికి ఫోన్ చేసి జ్వరం వచ్చింది, ఇంటికి తీసుకుపో నాన్నా అని చెప్పింది. తండ్రి చాలా ఆసుపత్రులకు తీసుకెళ్లినా తగ్గకపోవడంతో హైదరాబాద్కు తీసుకెళ్తూ ఉండగా నాన్నా నన్ను కాపాడంటూ తండ్రి చేయి పట్టుకుని వేడుకుంది. అలా వేడుకున్న కాసేపటికే ప్రాణాలు వదిలింది. తన కూతుర్ని కాపాడుకునేందుకు సర్వశక్తులు ఒడ్డినా ఫలితం లేకపోయేసరికి నిన్ను కాపాడుకోలేకపోయినా బిడ్డా అంటూ ఆ తండ్రి గుండెలు పగిలేలా రోదిస్తున్న దృశ్యాలు మనసులను ముక్కలు చేస్తున్నాయి. ఈ హృదయ విదారకర ఘటన కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా గుండాయిపేటలో చోటు చేసుకుంది. 10వ తరగతి అమ్మాయి, ఎన్నో కలలు, మరెన్నో లక్ష్యాలు, కానీ అవన్నీ ఆవిరైపోయాయి. చుట్టపు చూపులా వచ్చిన విషజ్వరం ఏకంగా ఆ బాలిక ప్రాణాల్ని పట్టుకుపోయింది. వారం రోజుల పాటు విషజ్వరంతో పోరాడిన ఆ అమ్మాయి మృత్యువు చేతిలో ఓడిపోయింది. నాన్నా నన్ను ఎలాగైనా కాపాడు అంటూ తుది శ్వాస విడిచే కంటే కొద్ది క్షణాల ముందు తన తండ్రితో చెప్పిన క్షణాలు ఆ కన్న పేగునే కాదు ప్రజల గుండెలను మెలిపెడుతున్నాయి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.